Hi friends, welcome to S B N P family vlogs. నేను భవానీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పనీర్ గ్రేవీ కర్రీ. చాలా టేస్టీగా ఉండే పనీర్ గ్రేవీ కర్రీ. ఇది చపాతీలోకి, రైస్, రోటీ, వెజిటేబుల్ పులావ్ ఇలా ఏదైనా సరే ఒక మంచి కాంబినేషన్ అండి. ఇది పిల్లలు పెద్దవాళ్ళు అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ అని చెప్పొచ్చు. సో దీని ప్రొసీజర్ ఏంటో ఈరోజు చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో పది జీడిపప్పులు, కొన్ని కొబ్బరి ముక్కలు నానపెట్టుకోవాలండి ఒక పది నిమిషాలు. ఇది మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక రెండు మీడియం సైజ్ టమాటోల్ని, రెండు స్పూన్స్ పెరుగుని యాడ్ చేసి మంచిగా పేస్ట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఒక బాండీలో ఆయిల్ వేసుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ముందుగా పనీర్ పీసెస్ ఏమైతే ఉన్నాయో దాన్ని లైట్గా ఫ్రై చేసుకుందాం. నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పనీర్ తీసుకున్నానండి. ఇది చాలా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. సో ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ దాన్ని టర్న్ చేసుకోవాలి. ఒకవేళ ఈ టర్న్ చేసేటప్పుడు మీకు ముక్కలు చెదురైపోతున్నాయి అనుకుంటే కనుక ఒక పది ఒక పది నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన ఉంచుకుంటే అవి ఈజీగా ఊడొచ్చేస్తాయండి. సో ఇవన్నీ వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఆయిల్ తీసుకుని అందులో మూడు పచ్చిమిర్చి, రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసి వేసుకుని సో ఇవి రెండు మంచిగా కుక్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి కొంచెం గోల్డిష్ కలర్లో వస్తే సరిపోతుంది. చూసారు కదా, మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకుంటూ మనం గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసి అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి పెట్టుకోవాలి. సో మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఫ్లేమ్ మాత్రం మీడియం టు లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. సో ఇది కూడా ఫ్రై అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకోవాలి ఇందులో. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియా జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ సాల్ట్, ఇంకా పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసి ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, అంతా బాగా మిక్స్ చేసుకుని లిడ్ పెట్టేసుకోవాలి. సో ఎవ్రీ వన్ మినిట్కి మనం దీన్ని కలుపుకుంటూ ఉండాలండి. సో దగ్గర పడిపోతుంది, ఆయిల్ అంతా పైకి తేలింది, అప్పుడే దగ్గర పడిందని అర్థం. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పీస్ని యాడ్ చేసేద్దాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఒక్క రెండు నిమిషాల పాటు లిడ్ పెట్టేసి ఆ మసాలా ఏదైతే ఉందో పన్నీర్కి పట్టేలా చూసుకోవాలి. సో ఇప్పుడు half teaspoon garam masala add చేసుకుని మళ్ళీ ఒకసారి కలిపేసుకుని, నేనైతే వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. ఎప్పుడైనా సరే వాటర్ అనేది జస్ట్ ఆ పన్నీర్ ముక్కలు ములిగే వరకు వేసుకుంటే సరిపోతుందండి.
చూస్తున్నారు కదా, వాటర్ పోసి మంచిగా మిక్స్ చేసేసుకుని మరో రెండు నిమిషాల పాటు లిడ్ పెట్టేసి ఉడకనిద్దాం. చూస్తున్నారు కదా, కొంచెం అంత ఆయిల్ తేలడం మొదలు మొదలైంది. సో ఈ స్టేజ్లో మనం ఒక స్పూన్ కసూరి మెతిని యాడ్ చేసుకోవాలి. ఒకసారి మళ్ళీ అంతా కూడా మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసుకుని మరొక రెండు నిమిషాల పాటు ఉడకనిద్దాం. చూస్తున్నారు కదా, ఆయిల్ మొత్తం తేలిపోతుంది. సో ఈ స్టేజ్లో మనం కొత్తిమీర చల్లేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని డిష్ అవుట్ చేసేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే పనీర్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.